Kakinada జిల్లా పిఠాపురం పాదగయ క్షేత్రంలోని రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. భక్తులు భారీగా హాజరై ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ఉత్సవమూర్తులను అలంకరించి కళ్యాణ వేదికపై ఆశీనులను చేశారు. ఈవో జగన్మోహన్ శ్రీనివాస్ పట్టు వస్త్రాలను, మంగళసూత్రాలను సమర్పించారు. అనంతరం కళ్యాణంలో పాల్గొన్నారు. సుబ్రహ్మణ్యం శర్మ, ఘనాపాటి వెంకటేశ్వరాచార్యులు శాస్త్రోక్తంగా కళ్యాణ క్రతువును ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సింహాచలం స్ఫూర్తి న్యూస్, పిఠాపురం.
పతు భవిష్యానాం సర్వేషాం పితృణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నివాస.
కాకినాడ జిల్లా పిఠాపురం మండలం భోగాపురం గ్రామంలో వివాదం చెలరేగింది. ఆ గ్రామంలో ఇరవై సంవత్సరాలుగా హిందూ మతానికి చెందిన భక్తులు వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని పూజలు అందిస్తున్నారు. తమకు సంబంధించిన స్థలం అంటూ ఆరోపిస్తూ విగ్రహాన్ని తొలగించడంతో పెద్ద దుమారం లేగింది. భక్తులు ఆందోళనకు దిగారు. గ్రామానికి చెందిన వ్యక్తి అతి దారుణంగా విగ్రహాలను తొలగించడం దురదృష్టకరమని అన్నారు. విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు దువ్వ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ హిందూ మతస్థులు హిందూ దేవుళ్లను ఆరాధించుకుంటూ ప్రశాంతంగా గ్రామంలో జీవనాన్ని కొనసాగిస్తున్నారని, అటువంటి వాతావరణంలో అలజడులు సృష్టించి గ్రామాన్ని గందరగోళం చేసే వ్యక్తులపై పోలీసు యంత్రాంగం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేశారు. అనంతరం పిఠాపురం రూరల్ ఎస్ఐ గుణశేఖర్ స్థలాన్ని పరిశీలించారు. దీనిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు సురేంద్రదత్త, మైలవరపు ఈశ్వర్, నాగా అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. సింహాచలం స్ఫూర్తి న్యూస్, పిఠాపురం.
శ్రీరామ్. పిఠాపురం నియోజకవర్గం భోగాపురం గ్రామంలో కొత్తపేట కాలనీలో మరి ఎప్పటి నుంచో కూడా భగవంతుడి యొక్క కార్యక్రమాలు, వినాయకుడి కార్యక్రమాలు, అలాగే అమ్మవారి కార్యక్రమాలు గ్రామస్తులందరూ కూడా కలిపి తమ సొంత స్థలంలో కార్యక్రమాలు చేసుకుంటుంటే నిన్న కొంతమంది వ్యక్తులు ఎక్కడి నుంచో వేరే ఊరి నుంచి వచ్చి గ్రామస్తులను దుర్భాషలాడుతూ, ఇక్కడ మహిళలను దుర్భాషలాడుతూ, ఏదైతే భగవంతుడి యొక్క స్థలంలో, వినాయకుడి యొక్క స్థలంలో వినాయకుడి విగ్రహాన్ని ధ్వంసం చేసి, జేసీబీలతో ధ్వంసం చేసి, దీన్ని అక్కడ ఒక విగ్రహాన్ని తొలగించి ఆ స్థలాన్ని కబ్జా చేసే తత్వాన్ని మేము విశ్వ హిందూ పరిషత్ ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాం. గ్రామస్తులందరూ కూడా ఏకమయ్యారు. గ్రామస్తులు లేని సమయంలో చూసి బయట ఇతర ప్రాంతాల నుంచి ఒక యాభై మంది వరకు కూడా రౌడీని తీసుకొచ్చి మరి ఇక్కడ అందరూ ఉన్న మహిళలందరిపై కూడా దుర్భాషలు ఆడుతూ, ఎవరైనా అడ్డు వస్తే మిమ్మల్ని కూడా ఉంచమని చెప్పి బెదిరించి దేవుడి యొక్క స్థలాన్ని కబ్జా చేస్తున్నారు. కబ్జా కోరల నుంచి దేవాలయాల భూములను కాపాడాలని చెప్పి మేము విశ్వ హిందూ పరిషత్ కోరుతున్నాం. గత
కోరిన కోరికలను తీర్చి భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానానికి మంగళవారం అధిక సంఖ్యలో భక్తులు విచ్చేశారని ఆ ఆలయ కార్యనిర్వహణాధికారి అసిస్టెంట్ కమిషనర్ అయిన ఆర్వి చందన తెలిపారు. మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారని, వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లు చేయటం జరిగిందని ఆమె వివరించారు. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు పలు ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో విచ్చేసిన భక్తులు స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి తమ మొక్కుబడులను చెల్లించుకున్నారని వివరించారు. ఆలయ అర్చకులు నిత్య పూజ కైంకర్యాల అనంతరము స్వామివారికి ప్రత్యేక అలంకరణ అనంతరం క్యూ లైన్లో ఉన్న భక్తులకు దర్శనాన్ని కల్పించారు. తమలపాకులతో, నాగవల్లి దళాలతో భక్తులు అష్టోత్తర ప్రత్యేక పూజలను నిర్వహించారని ఈవో తెలిపారు. ఆలయ అర్చకులు అన్నప్రసాద పూజలు, వాహన పూజలు కూడా నిర్వహించారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి దేవస్థానం అధికారులు, సిబ్బంది భక్తులకు తగిన సేవలను అందించడం ద్వారా ఈ ఒక లక్ష ఇరవై వేల వంద రూపాయలు ఆదాయం సమకూరిందని తెలిపారు. పన్నెండు వందల మందికి పైగా భక్తులకు అన్న సత్రంలో సుమారు పన్నెండు వందల మందికి పైగా వచ్చిన దేవస్థానం అన్నదాన సత్రంలో స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఆమె వివరించారు. స్వామి స్ఫూర్తి న్యూస్, పశ్చిమ గోదావరి. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లను చేయాలని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట తహసీల్దార్ ఆదేశించారు. శ్రీ చాణక్య కుమార్ ఎంఆర్ఓ భీమేశ్వర స్వామి ఆలయాన్ని ఈరోజు పరిశీలించారు. తహసీల్దార్ భక్తులకు సౌకర్యాలు ఎలా ఏర్పాటు చేస్తున్నారన్న విషయాల్ని ఆయన పరిశీలించిన అనంతరం తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. సతీష్, స్ఫూర్తి న్యూస్, కాకినాడ.
ఓం నమ శివాయ. కాకినాడ జిల్లా సామర్లకోటపట్నంలో వేంచేసి ఉన్న ప్రముఖ పంచారామ క్షేత్రమైన శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర దేవస్థానం నందు నిన్నటి నుండి అనగా ఇరవై నాలుగు రెండు ఇరవై ఆరో తేదీ నుండి కళ్యాణ జరిగింది. ఈ మహోత్స ఈ మహాశివరాత్రి మహోత్సవాలు మార్చి ఒకటో తారీఖు వరకు, అంటే మొత్తం ఆరు రోజుల పాటు జరుగుతాయి. నిన్న కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. అలాగే రేపు మహాపర్వ శివరాత్రి పర్వదినం రాత్రి ఒంటి గంట నుంచి కూడా, అంటే ఇరవై ఐదో తారీఖు రాత్రి ఒంటి గంట నుంచి మరుసటి రోజు ఇరవై ఆరో తారీఖు రాత్రి ఒంటి గంట వరకు కూడా భక్తులకు దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈసారి కలెక్టర్ గారు కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం వల్ల మిగిలిన డిపార్ట్మెంట్ వారి సహా సహకారాలతోటి కోఆర్డినేషన్ మీటింగ్ టూ టైమ్స్ జరిగింది. అందుకోసం మ్యాక్సిమం ఏ భక్తులకి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకునేటట్టు ఏర్పాట్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది.
Please like, share, subscribe our channel.